సీనియర్ అడ్వకేట్ జాయింట్ సెక్రటరీ ఆఫ్ ఎక్స్ జాయింట్ సెక్రటరీ ఆఫ్ ఆదో భరోసేసారు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీసు వారు చూసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను ఎందుకంటే టేక్ రెస్పెక్ట్ అండ్ గివ్ రెస్పెక్ట్ అనేది ఇచ్చిపుచ్చుకోవాలి ఒకరి ఒకరికొకరు సామాన్య వ్యక్తులు అయితే కూర్చుంటు కూర్చోబెడుతున్నారు ఈ పోలీస్ వ్యవస్థ ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళకే విలువ ఫోర్ ట్వంటీ వాళ్ళకే విలువ ఉంది నీతి నిజాయితీ పౌరులకి ఉండదు కాబట్టి న్యాయవాది ఉన్నది ఉన్నట్లు అడిగితే తప్పు ఏమి ఏముంది ఆ కేసు విషయంలో కేజీ వెంకటేష్ విషయంలో కేసీ కేసు విషయంలో ఏముంది కార్ తీసుకున్నాడు వాళ్ళు ఏదో చూసుకోండి సార్ మాట్లాడుకోండి అని కూర్చోబెట్టి వాళ్ళని పిలిపించి మీడియేట్ సుప్రీంకోర్టే చెప్తుంది మీడియేషన్ చేయమని ఎన్నో కేసులు నలభై యాభై మందికి మీడియేషన్ చేయమని కోర్టులే కోర్టులు కేసులు పెరుగుతున్నాయని దాన్ని మీడియేషన్ ద్వారా తగ్గించాలని కోర్టులే రిక్వెస్ట్ చేస్తున్నప్పుడు పోలీస్ వ్యవస్థ వాళ్ళు దాన్ని చూడాలి ఒక పద్ధతి ప్రకారం చూడాలి కాబట్టి ఈ విషయంపై నేను తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి సంఘటనలు పునరావతం కాకుండా చూడాల్సిందిగా పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నా ఈ విషయమై కర్నూలు బార్తోను ఆదోని సరౌండింగ్ బార్ అసోసియేషన్ తో మాట్లాడి దీనిపైన పెద్ద ఎత్తున ఉద్యోగం చేస్తాం అలాగే ఇంతకుముందు ముందు త్రీ టౌన్ టూ టౌన్ వాళ్ళ మీద కూడా మా అడ్వకేట్స్ పైన సబ్జెక్ట్స్ వచ్చాయి అది సక్సెస్ఫుల్ గ్రాండ్ సక్సెస్ఫుల్ గా చేసాము కూడా గ్రాండ్ సక్సెస్ అవుతుంది అని తెలియజేస్తున్నాం ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు ఎలక్ట్రాన్ మీడియా వారికి నమస్కారాలు నా పేరు కేజీ అండి నేను అడ్వకేట్ ఇక్కడ నోటరీ కూడా నేను ఒక వెహికల్ పర్చేజ్ చేయడం జరిగింది ఒక షోరూంలో ఆ వెహికల్ విషయంలో ఆ షోరూమ్ సంబంధించిన మేనేజరు నాకు ఆ వెహికల్ రిపేర్ ఇన్ టైంలో చేయకపోవడంతో నేను ఆయన ఏదో మాట మాట అనుకోవడం జరిగింది ఆ విషయంలో వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది చేస్తే సిఐ గారు దాని మీద ఎఫ్ఐఆర్ కట్టడము తర్వాత ఇంటిమేషన్ మాకు ఇవ్వకపోవడం అనేది జరిగింది తర్వాత నిన్న అంటే ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదో తేదీన నిన్న ఉదయం పదకొండున్నరకు సిఐ గారు నాకు ఫోన్ కాల్ చేయడం జరిగింది ఫోన్ కాల్ చేస్తే ఎవరు సార్ మీరు ఏం చెప్పంటే నేను టూ టౌన్ సిఐని మీరు ఒక పది నిమిషాలు పోలీస్ స్టేషన్కి వచ్చి వెళ్ళండి అని చెప్పని చెప్పడం జరిగింది సరే ఈ విషయం ఏం సార్ పర్పస్ ఏం చెప్పండి అని అంటే మీరు వస్తే నేను ఇక్కడ చెప్తాను అని అన్నాడు లేదు సార్ నేను పర్పస్ చెప్తేనే వస్తాను మీరు చెప్పండి విషయం చెప్పండి అంటే మీ మీద కేసు కట్టినాము మీరు రండి అని చెప్పడం జరిగింది సార్ ఆ విషయంలో నేను సిఐ గారి మీద అపారమైనటువంటి గౌరవము పోలీస్ స్టేషన్ మీద ఉన్నటువంటి గౌరవంతో నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది పోలీసులు అంటే మాకు నిజంగా మేము చాలా ఎందుకంటే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే వాళ్ళకి మేము అడ్వకేట్లుగా మేము ఖచ్చితంగా గౌరవిస్తాము అదే విషయం మీద మేము టూ టౌన్కి వెళ్ళడం జరిగింది వెళ్ళి ఏం సార్ నన్ను రమ్మన్నారు అని చెప్పి నాతో పాటు తోటి మా యొక్క సహోదరులు మా ప్రొఫెషన్ కొలిక్చు రావడం జరిగింది న్యాయవాదులు శంభు శివప్రసాద్ అయిన తర్వాత లక్ష్మణ్ గారు సని మిగతా మేము మేము నలుగురు వెళ్ళడం జరిగింది జరిగితే కూర్చోవడానికి మీకు అవకాశం ఇవ్వండి నేను మీరు నిలబడే మాట్లాడండి అని చెప్పని సీఏ గారు చెప్పడం జరిగింది చెప్తే ఎందుకు సార్ నేనేం ముద్దాయని కాదు కదా ఎందుకు మీరు నన్ను నిలబడి మాట్లాడమంటున్నారు అని అంటే ఏ లేదు లేదండి నేను మీకు సీట్ ఆఫర్ చేయలేదు మీరు కూర్చోకూడదు అన్నాడు సరే సార్ ఏం విషయం చెప్పండి సార్ మరి సరే మీరు వద్దన్నారు కాబట్టి నేను నిలబడే మాట్లాడతాను సరే చెప్పండి ఏమి అన్నా ఇట్లా ఈ విధంగా ఫలానా వాళ్ళు మీ మీద కంప్లైంట్ ఇచ్చినారు నేను కేసు ఎఫ్ఐఆర్ కట్టినాను అన్నారు మంచి సార్ కట్టినారు కదా మీ పని మీరు చేసినారు ఇంకా సర్లేదు సార్ కౌంటర్ ఏమయ్యాలో మేము కూడా కేసు వేస్తాము మా మీద మేము అదే అంత ముందే మేము నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకి కేసు విషయం ఏదన్నా ఉంటే మేము తర్వాత మేము దాని విషయంలో స్పందిస్తాం సార్ అని చెప్పినాం చెప్పిన తర్వాత కానీ మేము పోయే ముందు మీకు ఒక మాట చెప్పదలుచుకున్నాం సార్ మీరు పిలవాలా అని చెప్పి అని చెప్పి అనుకున్నప్పుడు ఒక ఇన్స్పెక్టర్ కానీ ఎస్ఐ కానీ అడ్వకేట్ కానీ సామాన్య ప్రజానికాని కానీ స్టేషన్కి అని చెప్పి అంటే ఫస్ట్ ఫార్టీ వన్ సిఆర్పిసి కింద ఒక నోటీస్ ఇచ్చి మీరు రండి స్టేషన్కి ఏం చెప్పి అని చెప్పి అంటే మేము వెళ్ళాలా ఆ విధంగా కాకుండా వ్యక్తిగతంగా నీ మనసులో ఏదో పెట్టుకొని మీరు మమ్మల్ని అక్కడికి పిలిపించి అవమానించడం ఎంతవరకు చేస్తామని మీ పత్రికా విలేకరుల సందర్భంగా మేము ఆయన్ని క్వశ్చన్ చేస్తున్నాం అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఎస్పీ దగ్గర నుంచి డిఐజీ వరకు పోలీస్ అఫీషియల్స్ ఐఆర్ స్టేషన్ కి ఒక సామాన్యుడు వచ్చినా కూర్చోబెట్టి మాట్లాడి కంప్లైంట్ తీసుకోండి అని చెప్తారు మరి మీరేం సార్ ఇట్లా చేస్తున్నారు అంటే మీకు అది వర్తించదా అని చెప్పి సీఏ గారిని అడగ అడగడం జరిగింది ఆయన చెప్పిండేది ఏమంటే నేను నా స్టైల్లో నేను మిమ్మల్ని నిలబెట్టే మాట్లాడాలనుకున్నాను నిలబెట్టే మాట్లాడి మిమ్మల్ని పంపిస్తాను అంటే నాకు అవసరం లేదు సార్ నిలబడి మాట్లాడడానికి మీకు చేతనైంది మీరు చేయండి మా చేతనైంది మేము చేసుకుంటాం సార్ మేము కూడా కేసు ఎట్లా పెట్టాలో ఎట్లా ఫైల్ చేయాలో మాకు కూడా తెలుసు మామే అడ్వకేట్స్గా మాకు లీగల్గా ఎట్లా అవుట్ గోయింగ్ అనేది మాకు కూడా తెలుసు సార్ అని చెప్పడం జరిగింది చివరిగా నేను ఆయనకి ఏం చెప్పానంటే నేను ఇదే విషయం ఎస్పీ గారిని అడుగుతాను సార్ మీరు ఇప్పుడైతే ఏ విధంగా నెగ్లిజెన్స్ గా సమాధానం ఇస్తున్నారో ఏమని చెప్తున్నారు మీరు మీరు నిలబడి మాట్లాడాలని చెప్పిన విషయాన్ని గురించి నేను ఎస్పీ గారిని కంప్లైంట్ చేస్తాను ఎస్పీ గారిని అడుగుతాను సార్ ఇదే విషయము పోలీస్ స్టేషన్కి వస్తే పోలీస్ స్టేషన్ అనేది పబ్లిక్ ప్రాపర్టీ సిఐఆర్ అనేవాళ్ళు ఏ ఎస్ఐఆర్ అయినా సిఐఆర్ అయినా పబ్లిక్ సర్వెంట్ కాబట్టి మీరు ఆ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకుండా వ్యక్తిగతంగా ఈ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు ఈ విషయం మీరు ఎస్పీ గారికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి నేను ఎస్పీ గారిని ఈ విషయం అయితే అడుగుతాను నేను సార్ ఇది పబ్లిక్ ప్రాపర్టీనా ఆయన సొంత ప్రాపర్టీనా సార్ ఇది ఆయన పోలీస్ అధికారా లేదంటే ఆయన నియంత్రణ అనే విషయం మేము ఎస్పీ గారికి డీజీపీ గారికి మీ మీద అవసరం అనుకుంటే హోమ్ మినిస్టర్ గారికి కంప్లైంట్ చేస్తాము అక్కడ మీరు ఏదన్నా ఇవ్వాల్సి మీరు ఎక్స్ప్రేషన్ ఇవ్వదలుచుకుంటే అక్కడ ఇవ్వండి కాబట్టి మేమైతే మిమ్మల్ని సామాన్యంగా ఈ విషయం మీద రాజీ అయ్యే క్వశ్చనే లేదు మేము కూడా కేసు ఏ విధంగా పెట్టాలా ఏ విధంగా అప్రోచ్ కావాలని మా తోటి సహోదరులు అడ్వకేట్లతో మాట్లాడిన తర్వాత మేము మిగతా విషయాలు నిర్ణయించుకొని రేపటి కార్యాచరణనే మేము ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని తర్వాత మేము ఎస్పీ గారిని డీజీపీ గారిని ఒక టీమ్ గా వెళ్ళి కలిసి మీ మీద ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తామని ఆయనకు చెప్పడం జరిగింది సార్ ఇది సార్